నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పట్టణంలో గల మూడవ వార్డు వివేకానంద కాలనీ గణేష్ రామవారి వీధిలో గణేష్ నవరాత్రుల సందర్భంగా నూట ఎనిమిది రకాల పిండి వంటలను దేవుడికి వార్డు ప్రజలు నైవేద్యంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పానీపూరి వచ్చింది.
పానీపూరి వచ్చింది.
పానీపూరి ఒకటి, దద్దోజనం ఒకటి.
ఇది ఇది ఇది.
దద్దోజనం.
నూట ఒకటి అయిందిరా.
నూట ఒకటి అయిందా?
ఇంకేడు కదా, పాలు పెరుగు ఒకటి వస్తుంది. ఆ, లేదు, పాలు పెరుగు వస్తుంది. తేనె ఎవరు ఇస్తుంది అంటున్నారు కదా.
చెప్పారు కదా.
నూట ఎనిమిది అనేసాం కదరా, ఇంకా
తేనె డబ్బా తెచ్చాం, జేల్స్ డబ్బా.
నూట ఒకటి అయిందిరా గణేష్.
మూడు ఐటమ్స్ వస్తున్నాయి కదా. పటికి ఆ పటికి
పెడితే పొట్ట పగిలిపోద్ది నవీధరికి.
ఇంకా రెండుతో ఇంకెన్ని కావాలి ఇంకా?
కమిటీ నంబర్స్ అందరు నిలబడండి, పేపర్లు వేస్తాడు. న్యూస్ లో న్యూస్ లో వస్తుంది.
ఎలాగా ఉన్నాము?
నూట ఒకటి, నూట రెండు, నూట మూడు అయిందిరా.
అక్కడ అక్కడ నాలుగు చేస్తుంది.
నాలుగు ఏంటంటే తేనె.
పెరుగు, తేనె, చి, పాలు, పాటి పందర.
మొత్తం నాలుగు వస్తున్నాయి.
పాలు, పెరుగు,
నూట ఏడు ఇంకొకటి లేదైతే.
తేనె.
ఇంకొకటి సరిపోతుంది.
లేదురా, తేనెతోనే నాలుగు రా.
జున్ను అటారా, జున్ను.
జున్ను బయటికి పరిగెట్టలేదు.
ఇప్పుడు ఏమో రకాలు తెచ్చారు సాయి? ఇప్పుడు ఎన్ని రకాలు తెచ్చారు?
ఇంకొక రకం
వివేకానంద కాలనీలో గణేష్ రామవారి వీధిలో శ్రీ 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 బాలగణపతి నవరాత్రుల మహోత్సవ సందర్భముగా ఈ రోజు స్వామివారికి నూట ఎనిమిది భోగాలతో నైవేద్యం చెల్లిస్తున్నాము. కావున ఈ నైవేద్యము కమిటీ నంబర్లు అందరి చేత మరియు ఈదువా ఈది ఉన్న భక్తులందరూ ప్రసాదం తెచ్చి స్వామివారి ముందు ఇచ్చి నైవేద్యము జరిపిస్తున్నాము.
ఫోన్ తెలుగు వచ్చి.
లేకండ్రా, మోకాలు వేసుకో.